నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? క్రియలే కదా, మాటలే కదా, నడవడికే కదా, చూపే కదా. ఎటు చూస్తే ఏమవుతుందిలే, ఎటు నడిస్తే ఏమవుతుందిలే, ఏం మాట్లాడితే ఏమవుతుందిలే, దానికంటూ దేవుని దృష్టిలో ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఏది చేసినా చెల్లుతుందని చెప్పని అనుకోవడానికి వీల్లేదు. దేవుని దృష్టికి అది మనల్ని ఘనపరిచేటువంటి వ్యక్తులుగా నిలబెట్టడానికి అర్హత కలిగి ఉందా లేదా మనం ఎరిగి వారమై ఉండాలి. ఇదిగా మన మాట దేవుని మెప్పించగలుగుతుందా లేదా, మన నడవడిక దేవుని ఘనపరచగలుగుతుందా లేదా? ఒకవేళ గనక అన్నీ ఒకటే గనకైతే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు, అపహాసకులు కూర్చుండే కూర్చోట మీరు కూర్చోవద్దని ఎందుకు ప్రత్యేకంగా చెప్పబడుతుందన్నమాట? అంటే మనం ఎన్నుకునేటువంటి మార్గాల్లో రెండు మార్గాలని, ఒకటి దుష్టుని మార్గం ఉంది, ఒకటి దేవుని మార్గం ఉంది. దేవుని మెప్పించగలిగేటువంటి మార్గాన్ని మనం గుర్తెరిగిన వారమై ఉండాలి. దుష్టుని మార్గాన్ని కూడా మనం ఆలోచించే వారమై ఉండాలి. ఏది వాస్తవమో, ఏది సరైనదో, ఏది మనకు ఆశీర్వాదమో, ఏది మనకు దీవెనో గుర్తెరిగినటువంటి ఆలోచనలు మనం నడవడానికి ఇష్టపడగలిగితే, అనుకుంటున్నాడు ఏదో ఒకటి చేద్దాంలే అని అనుకున్నాడు కయీను. దేవుడు అంటున్నాడు, నువ్వు చేసిన క్రియ సత్క్రియ కాదయ్యా. ఏదో ఒకటి చేస్తే సరిపోద్దులే, ఏదో ఒకటి ఇస్తే సరిపోద్దులే, ఎప్పటికప్పుడు వెళ్తే సరిపోద్దులే. మనం సరిపెట్టుకోవచ్చు, ఆయన సరిపెట్టుకోవాలిగా. మనం సర్దుకోవచ్చు, పాస్టర్ గారు సర్దుకోవచ్చు, పానీలే పానీలే అని. కానీ ఆయన సర్దుకోవాలిగా, ఆయన సరిపెట్టుకోవాలిగా. ఏదో ఒకటి ఇచ్చిన వెరికలు అని చెప్పని తీసుకోవచ్చుగా. ఏమంటున్నాడు? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకోవా? సత్క్రియ చేస్తే మనం తల ఎత్తుకునే వానిగా నిలబెట్టడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మన క్రియలను ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు, మన పనులను ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు, మన ఆలోచన ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు, మన నడవడికను ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు, మన చూపును ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు, మన మాటలను ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు. ఇదిగో కయీను యొక్క క్రియలను చూస్తే అది సత్క్రియగా లేదట. దేవుని మెప్పించలేకపోతా ఉంది, దేవుని ఘనపరచలేకపోతా ఉంది. దేవుడే స్వయాన సాక్ష్యం ఇస్తున్న మాట ఏమిటంటే, కయీను నీవు సత్క్రియ గనక చేస్తుంటే నువ్వు తలెత్తుకోవా? ఎందుకు నువ్వు తలదించుకుని ఆ విధంగా కూర్చోవడానికి గల కారణము? కాబట్టి నువ్వు సత్క్రియ చేయని చెప్పని ఆయన చెప్తా ఉన్నాడు. మనసు మార్చుకోలేదు, క్రియలు మార్చుకోలేదు, పద్ధతులు మార్చుకోలేదు. ఆ హెచ్చరికను అతడు తృణీకరించాడు. చివరికి దేశదిమ్మరిగా మారిపోయాడు. హెచ్చరిక చేశాడు దేవుడు, అప్పుడైనా సరి చేసుకోవాలి కదా. అయ్యో నా క్రియ మంచిది కాదే, నా మాట మంచిది కాదే, నా చూపు మంచిది కాదే, నా ఆలోచన మంచిది కాదే. హెచ్చరిక దేవుడు చేసినప్పటికీ కయీను తన హృదయాన్ని కాఠిన్యపరుచుకున్నాడు, కఠినపరుచుకున్నాడు.
దేవుని మాటను అతడు తృణీకరించి తాను ఎన్నుకున్న మార్గమే సరైనదిగా ఎంచుకున్నాడు. తుదకది తనను మరణానికి దారి తీసిందండి. దేవుడు మన సత్క్రియలను గమనిస్తా ఉన్నాడు, మన చెడ్డ క్రియలను కూడా ఆయన గమనిస్తా ఉన్నాడు. మనం ఎన్నుకున్న మార్గం ఎలాంటిది, మనం చేస్తున్న పని ఎలాంటిదో సమస్తమును ఎరిగినటువంటి దేవుని దృష్టిని ఏది కూడా కప్పిపుచ్చలేదు. ఇది చీకటి కదా అని చెప్పి మనం అనుకోవచ్చు. అది చీకటైనను ఆయనకు వెలుగుగా ఉండును అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.